అసలు మా వైసీపీ పాత్ర ఏం లేదు, కావాలని గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేయాలని చూస్తుంది తప్ప అక్కడ అవినీతి అనేది జరగలేదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
వాస్తవమే కదా అది. వైసీపీకి సంబంధం లేదు, చేసిందంతా జగన్మోహన్ రెడ్డి కదా. వైసీపీకి ప్రభుత్వానికి సంబంధం ఉంటే మద్యం పాలసీ డిసైడ్ చేయాలంటే మామూలుగా మంత్రి లేకుండా డిసైడ్ చేస్తారా? అంటే ఓ ఎస్సీని అక్కడ మంత్రిగా పెట్టి వీళ్ళు ఇష్టానుసారం ఆడుకోవటానికి ఎవరింట్లో సమావేశం అయ్యారు? విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డికి ఏం సంబంధం? పాల్గొంది ఎవరు? ధనంజయ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆ రెడ్డి ఈ రెడ్డి, నానా రెడ్లంతా కలిసి సమావేశం పెట్టి ఈ రాష్ట్రంలో ఎలా దోచుకోవాలని ప్లాన్ చేశారు. చెప్పేది వాస్తవం. అది వైసీపీకి సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి మాత్రమే సంబంధం ఇది.
అంటే ఇప్పుడు మద్యం సంబంధించిన డబ్బంతా ఎక్కడికి వెళ్ళిందంటారు?
జగన్మోహన్ రెడ్డి నేను చెప్పేది ఏంటంటే గ్రౌండ్ నుంచి మంత్రులకు సంబంధం లేదు, ఎమ్మెల్యే సంబంధం లేదు, ఒక ముఠాగా ఏర్పడి ఆ ముఠా ప్లాన్ చేసింది. విజయసాయి రెడ్డిలో ఒకటి రెండు సార్లు సమావేశం అయ్యి ఈ కేసీ రెడ్డి లాంటి వ్యక్తుల్ని అడ్డం పెట్టుకొని ఆ సిద్ధప్ప లాంటి వాళ్ళని, భారతిరెడ్డి గారి సొంత మనిషి, వీళ్ళందరూ కలిసి మనం ఎలా ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఆ డబ్బు ఎవరు ఎవరికి అందించాలి. ఇప్పుడు ఏ నుంచి బికి వెళ్ళింది, బి నుంచి సికి వెళ్ళింది అనేంత వరకు ఓకే క్లారిటీ ఉంది. ఆ డి అవార్డు అనేది తెలియాలి, అది కూడా తేరుస్తారు.
అంటే ఇప్పుడు సార్ ఈ మద్యం తాగి గతంలో మద్యానికి తాగి చాలామంది ఆరోగ్య పాలైనని వైద్య శాఖ చెప్తుంది, నిజమేనంటారా?
వాస్తవం. ఎందుకంటే పిచ్చి మందు అంటే కొంతమంది తమ స్వార్థం కోసం, తమ బతుకులు బాగుండాలని, తమ పిల్లలకి విపరీతమైన ఆస్తులు ఇవ్వాలనే ఉద్దేశంతో నెత్తురు కూడిది. నేను ఏం చెప్తానంటే ఎవడు తిన్నా మీరు నెత్తురు కూడి తిన్నారు, మీరు తినలేదని నేను దబాయించవచ్చు, దేవుడి దగ్గర మాత్రం దబాయించలేరు. ఎవరైతే ఈ స్కామ్లో ఉండి ఆ నెత్తురు కూడి తిన్నారో వాళ్ళ కుటుంబాలు ఎప్పుడు బాగుండవు.
అంటే సార్ అసలు అసలు మేమేం చేయలేదు, అసలు స్కామే లేదు, కావాలని తప్పుడు కేసులు పెట్టి ఇలా అరెస్టులు చేస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మేము
అవును, ఇప్పుడు మనం సిట్ వేసాం, సిట్ కొలిక్కి వచ్చే ముందే ఈడీ ఎంటర్ అయింది. రాబోయే రోజులు అన్నీ తేలుతాయి కదా. వాళ్ళ ఏ ముద్ద అయినా సరే నేను తప్పు చేస్తే నన్ను అరెస్ట్ చేశారు అని చెప్పినాడు ఎవడైనా ఉన్నాడా? ఇది అంతే. ఇదంతా పెద్ద గూడు పుటాని. ఇది అండర్ వరల్డ్ డాను, మన దావూదు అది ఇది అని చెప్పుకున్నాం, కానీ వీళ్ళెవ్వరు కూడా పనికిరారు ఈ ముఠా ముందు. వాళ్ళ బిగ్ బాస్ ఎవడు అనేది తెలియకుండా వీళ్ళు చేసిన దౌర్జన్యాల ముందు ఏ ఒక్కడు కూడా పనికిరాడు. అంటే మీ పాపం పండింది. రాబోయే రోజుల్లో మీరు చేసిన ఈ పాపాలు మీకు ఇంకా శాపాలు అవుతాయి.
ఇప్పుడు భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగం నడవట్లేదు, ఇక్కడ రాజ్యాంగమే లేదు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ భారతదేశంలో గత ఐదు సంవత్సరాలు జరిగింది వాస్తవం. రాజారెడ్డి ఈ రాజ్యాన్ని నడిపించి అన్ని వ్యవస్థల్ని ఎలా నాశనం చేసి ఎలా కుప్పకూల్చారో మనం చూసాం. ఇప్పుడు వచ్చిన అధికారులు వచ్చిన ఇది నేను చెప్పేది ఏంటంటే ఈ కెసిరెడ్డిని, ఈ ధనుంజయ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయాలి? నిజంగా అరెస్ట్ చేయాలంటే చాలా మంది ఉన్నారు కదా. అంటే ఎవరైతే పాత్రదారులు ఉన్నారో, ఎవరైతే సూత్రధారులు ఉన్నారో, ఎవరైతే సూట్ కేసులు మోసారో వాళ్ళందరినీ చట్టపరంగా తీసుకుని వచ్చారు. ఇంకా మిగిలింది ఎవరంటే ఆ బాస్. ఆ బాస్ ఎవరనేది కూడా తేలిపోతే ఈ కేసు కూడా క్లియర్ అయిపోద్ది. వీళ్ళు ఎంత గొగ్గోలు పెట్టినా, ఎంత ఏడ్చి గీ పెట్టినా వాస్తవాలు వాస్తవాలే. ఈ కేసుల నుంచి ఎవరైతే ఈ ముఠా ఉందో, Kesireddy and company, Vijayasai Reddy and company, Dhanunjaya Reddy and company, వీళ్ళైతే తప్పించుకునే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో వీళ్ళకి డెఫినెట్గా శిక్ష పడుద్ది.
అంటే సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నా సెక్యూరిటీ కావాలి, నా సెక్యూరిటీ తగ్గించేశారు ఈ గవర్నమెంట్ దాన్ని కేంద్రానికి అటు ఇలా చెప్పడంపై మీరేమంటారు?
ఎందు-, ఎందుకంటే సెక్యూరిటీ దేనికి? నువ్వు ప్రతిపక్ష నాయకుడివా? నువ్వు పులివెందుల శాసనసభ్యుడివి. ఒక శాసనసభ్యుడికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ కానీ నీకు వంద రెట్లు ఎక్కువ ఇచ్చి ఉన్నారు. నీకు జెడ్, నువ్వు నా జెడ్ కేటగిరీ అంటే ఎప్పుడు కూడా హోదా, పరపతి, డబ్బు, ఇదే ధ్యాస. అసలు ఏదైనా రోజు అసెంబ్లీలో వచ్చి మాట్లాడావా ప్రజల గురించి? శవాలు కనబడితే బెంగళూరు నుంచి వాడటం తప్ప ఏదైనా ప్రజా సమస్యల గురించి మాట్లాడావా? ఏ విషయాలు మాట్లాడవు. నీకు ప్రతిపక్ష హోదా కావాలి, నీకు జెడ్ కేటగిరీ కావాలి, ఈ దేశంలో ఉన్న సెక్యూరిటీ మొత్తం నీ ఇంటి ముందు ఉండాలి. ఏంటి నీ భయం? అధికారంలో ఉన్నప్పుడు చేసింది అదే కదా. పరదాలు కట్టావు, పోలీస్ పహారాలో ఉన్నావు, నువ్వు వస్తున్న దారిలో చెట్లు నరికేసావు. నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతావేంటి? ఏ వ్యవస్థల మీద గౌరవం లేని వ్యక్తి ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఇది. ఇది రాబోయే రోజుల్లో ఇంకా దారుణంగా వైసీపీ పార్టీ పరిస్థితి ఉంటుంది.
అంటే ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు అధికారులు, నెక్స్ట్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము సినిమా కాదు పెద్ద సినిమా చూపిస్తాను అది ఇది అని మాట్లాడుతున్నాను. దాని మీద మేము ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి అలా మాట్లాడటం కరెక్ట్
నేను చెప్పేది ఏంటంటే, నేనేంటంటే పాప ఇలాంటి మాటలు చెప్పి వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొడుతున్నాడు. వాళ్ళు రెచ్చిపోయి కేసులో ఇరుక్కుంటున్నారు. అంటే ఇది ఒక ఫ్యాషనిస్ట్ గానే రౌడిజం పాలసీ ఇది. ఏది తన దగ్గర వచ్చిన వాళ్ళని కాపాడుకోవాలంటే మనం విజయవాడ రాజకీయాల్లో చూసాం. నేను విద్యార్థి రాజకీయాల నుంచి ఉన్నాను కదా, అప్పుడున్న ముఠా నాయకులు ఎవరో ఒకరి దగ్గరికి వెళ్తే ఇమ్మీడియట్లీ ఏదో కేసులో ఇరికిచ్చేసారు. ఇరికిచ్చేస్తే మనం ఏం చేస్తాం? ఇంకా వాళ్ళ దగ్గర పడి ఉంటాం. వాళ్ళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేస్తుంది కూడా ఇదే. నువ్వు ఏది చేసుకున్నా రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను మీ తండ్రిని చూసో లేకపోతే నీ మాటలు చూసో నిన్ను ప్రజలు నమ్మారు. ఇవాళ నీవు నిజ స్వరూపం రాష్ట్ర ప్రజలు తెలిసిన తర్వాత నిన్ను ఏ కోసానా కూడా నిన్ను ఆదరించడం కానీ అభిమానించడం కానీ, మళ్ళీ నిన్ను ముఖ్యమంత్రిగా కాదు రాబోయే రోజుల్లో నువ్వు ఇలాగే ఉంటే శాసనసభ్యుడిగా కూడా నిన్ను ఎన్నుకుంటారో లేదో డౌట్.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మళ్ళీ పాదయాత్ర చేస్తాను అది ఇది అని అన్నాడు.
పాదయాత్ర చేసినా, మోకాళ్ళ యాత్ర చేసినా, డెక్కుంటూ వెళ్ళినా, పాక్కుంటూ వెళ్ళినా ఈ రాష్ట్రంలో నువ్వు శూన్యం, నువ్వు సున్నా. జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మర్చిపోయారు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు జిందాబాదులు సీఎంలు అంటూ ఉంటారు. ఇది తాత్కాలికం, ఇదేం లేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఇలాంటి ఫ్యూచర్ లేదు.